Hello hi friends, welcome back to our channel Baby Honey world. ఈరోజు వీడియో వచ్చేసి Oma biscuits అండి. ఇప్పుడు పిల్లలైతే హాస్టల్కి వెళ్ళిపోతారు కదా, ఇలా చేసి ఇవ్వండి. ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా స్టోర్ ఉంటాయి. Snacks లాగా చాలా బాగా తింటారు పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఆలస్యం ఎందుకు, పదండి. ఇక్కడ నేను one one and half cup దాకా మైదా తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఓమా వేసుకోవాలి. ఓమా అనేది వన్ టీ స్పూన్ దాకా వేసుకున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగానైతే కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టుకోండి. ఇది చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇలా చూడండి, నేను ఇక్కడ కొద్దిగా పిండి అప్లై చేసుకుంటూ ఇక్కడ నేనైతే నేను రోల్ చేసుకుంటున్నాను. నా వీడియో ఫస్ట్ టైం కనుక చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కు. ఇలా నేను నాకు సపోర్ట్ చేయడం వల్ల నేనైతే ఇంకిన్ని వీడియోలు చేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే ఈ సైజులో అయితే రోల్ చేసుకోవాలి, మరి మందంగా చేసుకోకూడదు. ఇక్కడ చూడండి, మీ దగ్గర రౌండ్ షేప్ ఏదన్నా ఉంటే దాంతో మూత ఉంటుంది కదా, ఏదన్నా మూత, దాంతో ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో తీసుకోండి. నేను ఇక్కడ చిన్నవి తీసుకుంటున్నాను, చిన్న సైజు మూత. ఇలా మొత్తం ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే ఈ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిపైన కొద్దిగా పిండి చల్లుకోవాలి, లేదంటే అతుక్కుంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరీ ఎక్కువ హీట్ కావద్దండి, మీడియంగా హీట్ అయితే సరిపోతుంది. ఇలా హీట్ అయిన తర్వాత ఈ చ ఈ బిస్కెట్స్ని ఇందులో వేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అని పెట్టకూడదు, కలర్ చేంజ్ అవుతాయి కానీ లోపల వేగవు. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కలర్ తొందరనే వేగిపోతాయండి. ఆయిల్ అనేది అస్సలే పీల్చుకోదు. ఇలా చేసుకోవడం చాలా ఈజీ అండి. ఓన్లీ టెన్ మినిట్స్లో చేసేయచ్చు. నేను మరో వాయి వేసుకున్నాను. ఇలా ఈ విధంగా అన్ని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఏ విధంగా సౌండ్ అవుతుందో, చాలా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి వీటిని. ఇలా ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకోవాలి. అది ఆప్షనల్ అండి. మా పిల్లలైతే కొద్దిగా కారకారం అడిగారు కాబట్టి ఇలా చేసి ఇచ్చాను. ఇలా చేసి పిల్లలకి హాస్టల్కి అయితే పంపివ్వండి. వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా నిల్వ స్టోర్ చేసుకోవచ్చు వీటిని. నా వీడియో కనుక నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.